Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. ఇంకా వర్షాలు ఎక్కువ అవుతున్నాయి. ఈ వర్షాలు పడడం వల్ల వాతావరణం కూడా చల్లగా మారిపోయింది. చల్లదనంతో పాటు జలుబులు, దగ్గులు, జ్వరాలు కూడా వచ్చేసాయండి. సో మీరందరూ జాగ్రత్తగా ఉండండి. మంచిగా వేడి నీళ్ళు తాగుతూ ఉండండి. ఇంకా హెల్త్ కొంచెం చూసుకోండి. సో ఈ vlog వచ్చేసి నిన్నటి vlog continuation అనమాట. చెప్పాను కదా మా ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్ అయితే వెళ్తున్నాను అనేసి. ఒకవేళ చూడలేదనుకుంటే నిన్నటి వీడియో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి. సో ఇంకా మేము గురవనెల్లి నుంచి ఇంకా అక్కడికి ఒక ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఏమో అంత దూరంలో ఉన్న దండేని మారమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. బట్ కానీ అమ్మవారి గుడి అయితే క్లోజ్ చేసింది. ఎందుకు అని అంటే ఈ అమ్మవారి గుడి వచ్చేసి రెండు రోజులు మాత్రమే తెరుస్తారంట, అందుకోసం క్లోజ్ చేసింది. కానీ చాలా బాగుంటుందంటండి గుడి అయితే. లోపల అమ్మవారు కూడాను చాలా బాగుంటారు. సో ఇంకా టూ డేస్ అంటే మంగళవారం ఇంకా ఆదివారం ఈ రెండు రోజులు మాత్రమే తెరుస్తారనమాట. సో అలా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా గురవనెల్లి నుంచి ఒక ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది, వెళ్ళండి, బాగుంటుంది. సో ఇంకా మరి ఇంకా డిసప్పాయింట్ అయిపోయి ఇంకా తిరిగి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడే పక్కన లోకల్లో ఉన్న ఈ టెంపుల్స్కి అయితే వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకా ఈశ్వరుడి టెంపుల్. సో అవన్నీ అవి రెండు పక్కన పక్కనే ఉన్నాయన్నమాట. కానీ లోపల చూస్తే ఎంత బాగున్నదంటే పురాతన కట్టడాలు అన్నట్టుగా ఉన్నాయండి. చాలా బాగుంది అక్కడ. అంటే ఇప్పుడు మన ఆడవాళ్ళకి ఏంటంటే దేవస్థానాలు ఎక్కడైనా ఉన్నాయి మంచి దేవస్థానాలు అని అన్నప్పటికీ ఇంకా అక్కడికే వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది, అక్కడే టైం స్పెండ్ చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. సో మన ఆడవాళ్ళందరికీ అదే కదా. సో దేవస్థానాలన్నీ చూసేయాలి, ఆ ఊరు వెళ్ళినా ఈ ఊరు వెళ్ళినా దేవుళ్ళు దర్శనం చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది.
అప్పుడప్పుడు కొంచెం అటు ఇటు వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది కానీ కానీ మ్యాక్సిమం దేవస్థానాలు అంటేనే ముందుకు వస్తూ ఉంటాము, ప్రయాణాలు చేస్తూ ఉంటాము ఇలా ఫ్రెండ్స్తోనైతే. సో మేము ఆ రోజు మొత్తం దేవస్థానాలు చూసుకుంటూ ఇంకా వ్యాన్లో పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా మా టైం అనేది గడిచిపోయిందండి. అసలు ఎలా గడిచిందో కూడాను తెలియలేదనమాట. మేము పొద్దున్న వెళ్ళిపోయాము ఏడు అలా సెవెన్ ఓ క్లాక్ అలా. సెవెన్ నుంచి నైట్ నైన్ ఓ క్లాక్ అంతా, nine eight thirty nine o'clock అంతా ఇంటికి వచ్చేస్తామండి. ఇంకా అన్నీ చూసుకుంటూ ఇంకా ఫైనల్గా లాస్ట్లో ఈషా ఫౌండేషన్ ఉంది కదా, ఆదియోగి స్టాచ్యూ, అక్కడ అది లాస్ట్ అనమాట మా స్పాటు. అది చూసుకొని అక్కడ లేజర్ షో చూ చూడాలి అన్నట్టుగా సెవెన్ ఓ క్లాక్కి లేజర్ షో అవుతుంది అనమాట, స్టార్ట్ అవుతుంది. సో అది చూసి రిటర్న్ అయితే అయ్యామండి. చాలా బాగా అనిపించింది ఈ ట్రిప్ మాత్రం, చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. సో మీరు కూడాను దేవస్థానాలన్నీ హ్యాపీగా చూసేయండి. అన్నీ చెప్పాను కానీ ఈ ఊరు పేరు చెప్పలేదు కదా. ఈ ఈ ఊరు పేరు మధుగిరి మారమ్మ టెంపుల్ అనమాట. ముందు చూపించింది. అక్కడ ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే శివ, ఈ రెండు పక్కన పక్కనే ఉంటాయన్నమాట. సో లాస్ట్కి ఇక్కడ చిక్కబల్లాపురం స్ట్రైట్ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్లు అవన్నీ చేసేసిన తర్వాత చిక్కబల్లాపురం దగ్గర ఉన్న భోగనందీశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి రంగస్థలం రంగనాథ స్వామి టెంపుల్ కూడాను వెళ్ళి అటు నుంచి ఆ మధ్యలో విశ్వేశ్వరయ్య మ్యూజియంకి వెళ్ళ వెళ్ళాము. సో అంతా చాలా బాగున్నాయండి. పిల్లలతో ట్రిప్ వేయాలి అని అనుకుంటే ఫ్యామిలీ మొత్తం ఇలా ఒక్కసారి అయితే వచ్చి చూడండి. డే మనకి మొత్తం అన్నీ కవర్ చేసుకోవచ్చు. సో ఇది ఒక ఇన్ఫర్మేషన్గా యూజ్ అవుతుందని మీకు చూపిస్తున్నాను, అలాగే చెప్తున్నాను కూడాను. సో ఆల్రెడీ మన పాత వ్లాగుల్లో భోగనందీశ్వర స్వామి టెంపుల్ అనేది, రంగనాథ స్వామి టెంపుల్, అలాగే ఈషా మూడును కవర్ చేసి పెట్టాను. కానీ ఈసారి ఇంకా డీటెయిల్స్డ్గా ఇంకా డీటెయిల్డ్గా అన్ని ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేశాను అనమాట. ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్తే ఫ్యామిలీ లాగా ఉంటాము, అదే మనం ఫ్రెండ్స్తో వెళ్ళినట్లయితే ఏదైనా సరే కొంచెం క్రియేటివ్గా ఆలోచిస్తామన్నమాట. సో అలా అనిపించిందేమో నా మైండ్కి, అన్నీ ఏకదం అట్లా తిప్పుకుంటూ చూపించుకుంటూ అది అంటే నా కళ్ళకి ఏది మంచిగా అనిపించిందో దాన్ని షూట్ చేయడం ఆ విధంగా అనమాట. సో ప్రతి ఒక్కదాన్ని మిస్ చేయకుండా ప్రతి ఒక్కటి తీసాను అనమాట వీడియో అనేది. బోర్ కొట్టకుండా నీట్గా చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరందరూ నాతో పాటు ఇక్కడికి రాలేరు, ఒకవేళ వచ్చినా ఏం చూడాలో మీకు తెలియదు. ఒకవేళ మీకు ఇంట్రెస్టింగ్గా ఉండేటివి ఏదైనా ఉంటే హ్యాపీగా నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఓ ఇదేదో బాగుంది కదా, ఈ స్పాట్కి వస్తే ఇది చూడాలి అని రావచ్చేమో కదా. సో అందుకోసం పూర్తి వివరంగా అయితే వీడియో తీస్తున్నాను. సో ఇక్కడికి వచ్చేసాము విశ్వేశ్వరయ్య ఇంజనీర్ ఆయన మ్యూజియంకి అయితే. సో వాళ్ళ చరిత్ర చాలానే ఉందండి. మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య మొదటి భారతదేశపు ఇంజనీర్ పండితులు. సో వీరు పుట్టింది వచ్చేసి పద్దెనిమిది వందల అరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున బెంగళూరు నగరానికి అరవై మైళ్ళ దూరంలో గల చిక్కబల్లాపురం తాలూకా ముద్దేనల్లి అనే గ్రామంలో మోక్షగుండం శ్రీనివాస శాస్త్రి వెంకటలక్ష్మమ్మ అనే బ్రాహ్మణ దంపతులకి జన్మించారనమాట. వీరి పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మోక్షగుండం గ్రామానికి చెందినవారు. సో మూడు శతాబ్దాల క్రితం వాళ్ళు మైసూరు రాష్ట్రానికి వలస వచ్చేసారనమాట. కాబట్టి వీరు తెలుగు మాట్లాడగలరు. సో అతని తండ్రి సంస్కృత పండితుడు, హిందూ ధర్మశాస్త్ర పౌరాంగతుడు కాక ఆయుర్వేద వైద్యుడు కూడా. సో విశ్వేశ్వరయ్యకు పద్ పన్నెండు సంవత్సరాల వయసులో తండ్రి మరణించారనమాట. చిక్కబల్లాపూర్లో ప్రాథమిక విద్య, బెంగళూరులో ఉన్నత విద్య పూర్తి చేశారనమాట. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మద్రాసు విశ్వవిద్యాలయం నుండి బిఏ, తర్వాత పూణే సైన్స్ కాలేజ్ నుండి సివిల్ ఇంజనీరింగ్లో ఉత్తీర్ణులయ్యారనమాట. సో మైసూరు సంస్థానానికి పంతొమ్మిది వందల పన్నెండు నుండి పంతొమ్మిది వందల పద్దెనిమిది దివానుగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆయనకు భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న కూడా లభించింది. అతను ప్రజలకు చేసిన సేవలకు గాను బ్రిటిష్ ప్రభుత్వం తరపున ఐదవ King George Knight command Commander of the Order of Indian Empire అనే బిరుదు కూడా సత్కరించారు. భారతదేశంలో ఆయన జన్మదినమైన సెప్టెంబర్ పదిహేనును ఇంజనీర్స్ డేగా జరుపుకుంటారనమాట. మైసూరులో గల ఆనకట్ట కృష్ణరాజ్ సాగర్కు అతను చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు. హైదరాబాదును మూసీ నది వరదల నుంచి రక్షించడానికి పథకాలను రూపొందించారనమాట. చాలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నమాట. సో పిల్లలకి ఇవన్నీ చూపించాల్సిన ప్రదేశాలు చూపించాల్సిన అవసరం కూడా ఉందండి. సో అయితే మేము మ్యూజియం నుంచి ఇంకా అక్కడి నుంచి రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. రంగస్థలం రంగనాథ స్వామి టెంపుల్కి అయితే లోపలికి లోపలైతే ఇలా ఉంటుంది. సో గుళ్ళు అనగానే ఆ కట్టడాలను చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అందులో ఉండే ఆర్ట్ కానీ ప్రతి ఒక్క బొమ్మ అసలు ఎంత డెడికేషన్ చేశారా అనిపిస్తూ ఉంటుంది. సో గుడి చుట్టూరా వచ్చి ఈ హోల్లోంచి చూస్తే స్వామి పడుకున్న మూర్తి అయితే కనిపిస్తుంది అనేసి చూస్తున్నాము. బట్ నా కెమెరాకి అయితే కనిపించలేదు. సో స్వామి అయితే ఇలా ఉంటారండి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ వాళ్ళ చిన్న బాబుకి పుట్టినరోజు జరిపారు. సో దానికోసం ప్రసాదం ఇస్తున్నారనమాట. సో అది తీసుకొని తింటున్నాం అక్కడ తినేసి. ఇంకా నెక్స్ట్ మా జర్నీ వచ్చేసి ఈషా టెంపుల్కి అనమాట. ఈషా ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి. మీరు ఇక్కడ మేఘాలు చూస్తుంటే నల్లగా కమ్ముకున్నాయన్నమాట. సో ఆ మేఘాల్లోంచి స్వామిని చూస్తే ఇంకా బాగా అనిపించింది. అదిగదిగో అల్లంత దూరాన కొండలు, కొండల మధ్యలో ఒక నల్లటి మూర్తి, ఆ మూర్తిని పైన అల్లుకున్న మేఘాలు, తెల్లటి మేఘాలు. ఆ తెల్లటి మేఘాలతో కలిపి స్వామిని చూస్తుంటే ఎంత ఆహ్లాదంగా ఉందో అసలు. నాకైతే వర్ణించడం కూడాను రావట్లేదండి, అంత బాగా అనిపిస్తుంది.
ఆ దూరం నుంచి చూస్తున్నప్పటికే అబ్బా వచ్చేసామా అన్నట్టుగా అనిపించింది. అందులోనూ వర్షాకాలం కదా, ఇంకా బాగా అనిపించింది అనమాట. చల్లగా వాతావరణం, ఇంకా చల్లగాను బురదగాను అంటే వరదగాను అయినా సరే వచ్చేవాళ్ళు వస్తున్నారండి. వచ్చేవాళ్ళు వచ్చి స్వామిని చూసుకుంటూ ఇంకా వెళ్ళిపోతున్నారు. సో ఇంకా నైట్ లేజర్ షో అవుతుందనమాట. ఆ లేజర్ షో చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా బ్రహ్మాండాన్ని మనం దగ్గర నుంచి చూసినట్టు అనిపించింది అనమాట. ముల్లోకాలని ఒకే దగ్గర స్వామిలో చూడడం అంటే భలే ఎక్సైటింగ్గా ఉందన్నమాట. సో అదంతా నేను ఆ పూర్తి వీడియోని నేను ముందే అప్లోడ్ చేశానండి. ఈ వీడియో కింద పెడతాను దాని లింక్ కూడాను, చూడండి బాగుంటుందన్నమాట. ఎలా అంటే అసలు ఫుల్ ఆ విగ్రహం మీద లేజర్ షో వేశారనమాట. చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి అంటే వాతావరణం ఉన్నప్పుడు మనం మనసు ఎలా ఉంటుందంటే చక్కగా అక్కడ ఒక ప్రశాంతమైన ఒక యోగానో ముద్రనో ఏదో మెడిటేషన్ చేయాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అలా మేము ఫన్నీ ఫన్నీగా పోజులు ఇచ్చుకుంటూ ఫోటోలు తీసుకుంటూ అబ్బో చాలానే చేసామన్నమాట. సో అలాగా చూసుకుంటూ ఇలా పెద్ద పోజులు ఇచ్చుకుంటూ ఫోటోలకి ఇలా మా టైం అనేది గడిచిపోయిందండి చాలా బాగా. సో ఎక్కువ వాగేస్తున్నానేమో, పోన్లేండి కొంచెం తక్కువ చేసేస్తాను. సర్లేండి, మీరైతే వీడియోనైతే కంప్లీట్గా చూసి నాకైతే మంచి ఫీడ్బ్యాక్ని అయితే ఇవ్వండి. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పాలి. మరి చెప్తే కదా నాకు తెలుస్తుంది నేను ఈ వీడియోకి నేను ఎంత డెడికేషన్ ఇచ్చాను అనేసి. సో ఇప్పటికైతే ఈ వీడియోని మీరు చూడండి, కంటిన్యూ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఓకే, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలుసు కదా. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఎప్పుడు నేను వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది, హ్యాపీగా మీరు చూసేయచ్చు. సో లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. Take care, bye.
అక్కడికే వెళ్ళాలి. ఎక్కడికి? అటు వెళ్తున్నారు అందరూ. ఇప్పుడు అటు వెళ్ళాలి ఏంటి? అలాగే ఇప్పుడు వెళ్ళిపోదాం రండి బేగా. వాళ్ళు అటు వెళ్తున్నారు. అదే.